తెలంగాణ దాటేసి ఆంధ్ర మన పిడుగురాల బైపాస్ మీద అయితే రోడ్డు వరకు వెనకాల ఉన్న క్యాన్లను అయితే కూల్ వాటర్ పట్టుకున్నాను. కొట్టాకైతే చాలా రోజులు అవుతుంది. ఇగో ఇక్కడే అనమాట మనం టిఫిన్ చేసేది. టైం వచ్చేసి 1 అవుతుంది. Welcome to daily truck vlogs. మనమైతే 2 నెలల తర్వాతకి అయితే డ్యూటీకి వచ్చినాం. దాదాపు ఒక 2 నెలల నుంచి మనం ఇంటి దగ్గరనే ఉన్నాం అనమాట. నిన్న మొన్నగిన పెళ్ళి అని పనులు అయిపోయినాయి. నెక్స్ట్ మంత్ 16కు అనమాట పెళ్ళి. మళ్ళీ ఎట్లాగ మనం ఈ ఖాళీగానే ఉంటున్నాం కదా ఈ 15 రోజులు, అంతే మా డ్రైవర్కి పని ఉందని చెప్పిండు. ఇక మనం ఈ 4 రోజులు పోయినా గిట్ట ఆయన పని అయిపోతుంది, మళ్ళీ డ్యూటీ వచ్చి ఎక్కుతాడు అనమాట. అందుకోసం ఇంకా చెన్నైకి లోడ్ చేసుకొని వచ్చిండు నైట్. ఇప్పుడు ఇక బండి తీసుకొని బయలుదేరుతున్నాం అనమాట. ఇక మనం తెల్లారి లోపు చెన్నైకి వెళ్ళిపోతే మళ్ళీ రేపు సాయంత్రానికి అన్లోడ్ చేసి మళ్ళీ బయటికి పంపిస్తారు. అంటే అటు నో ఎంట్రీ ఏరియా అంటే మళ్ళీ నైట్ బయలుదేరి ఇంకా సండే లోడింగ్ ఏమైనా ఉంటే పెట్టుకోవడం, లేకపోతే ఆడ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ దగ్గర. ఇక మా వీడియో షూటర్ కింద రాలేదనమాట, మా వానికి జ్వరం వచ్చింది. ఈ ట్రిప్ పోయేస్తే వాడు వస్తాడనమాట. దాదాపు 2 నెలల నుంచి ఇంటికాడనే. ఇక చాలా రోజుల తర్వాత పోతున్నాగా, ఇంకా పోక పోక ఇవాళ డ్యూటీకి పోతే ఏమంటే నిద్ర వస్తుంది. ఏంటంటే ఈ 10 రోజులు నేను ఒక్కనే పోదామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఇక మా వాడు రేపు ట్రిప్లో ఏమో వస్తాడు. మళ్ళీ వీడియోస్ అయితే మనకి కంటిన్యూ వస్తూనే ఉంటాయి. మీరు ఎప్పుడు ఇలాగే Support చేయాలని కోరుకుంటున్నాను. మనం బయలుదేరదాం. మనకి లోడ్ వచ్చేసి కోడిగుడ్ల లోడు మనకి ఇబ్రాహీంపట్నం నుంచి లోడ్ అయిందనమాట
ఏ ఊరు కానీ ఇది?
చెన్నైకి.
ఏం లోడనా?
కోడిగుడ్లు. మన మిర్యాలగూడెం బైపాస్ అయితే ఎక్కేసినాం. చాలా రోజుల తర్వాత అయితే మన జర్నీ జరుగుతుంది అనమాట. ఈ కోడిగుడ్ల లోడ్ అనమాట వచ్చేసి ఏంటంటే నిమ్మలంగా చూసుకుంటూ పోవాలి. ఏ స్పీడ్ బ్రేకర్ ఏమైనా ఇబ్బంది అయితే ఏదో తలకాయ నొప్పి, మళ్ళీ కిరాయి కట్ చేస్తారు మనకి. ఒక 2-3 ట్రైన్లు బలిగితేనేమో అంత ఏం పట్టించుకోరు. కొద్దిగా చాలా ఎక్స్ట్రా బలిగినాయి అనుకో ఇబ్బంది అవుతుంది మనకి. మళ్ళీ మనం పోయి తెల్లారి గట్ల కల్లా పెట్టుకుంటే రేపు నైట్కి అవుతుంది అంట అన్లోడ్. మళ్ళీ రేపు నైట్ వెళ్ళి రావచ్చు బయటికి. ఇప్పుడే తెలంగాణ బార్డర్ ఎంట్రీ మనం అయితే ఎంట్రీ అయినాం. ఈ గుంతల కాడ అయితే జాగ్రత్త చూసుకుంటే అలా అటు ఇటు వాలినప్పుడు ఏమవుతుంది అంటే మొత్తం గుడ్లు సైడ్ అటు ఇటు అయిపోతుంది. ఎందుకంటే మధ్యలో మన గ్యాప్ ఏమి ఉండదు, దానివల్ల కొద్దిగా నిమ్మలంగా చూసుకుంటూ పోవాలి. టైం లేట్ అయినా బాధ లేదు కానీ నిమ్మలంగా పోవాలి. ఆంధ్ర బార్డర్ పాతది తీసేసింది, అట్నే ఉండే ఇంతకుముందు వేరే కాడ ఉండే. ఇటు నుంచి రైట్కి వెళ్తానేమో మాచర్ల కారంపూడి అటు వెళ్తుంది ఇటు రూటు. ఎప్పుడు ఇక్కడ టోల్గేట్ దగ్గర ఆర్టీ ఉండదు, పిడుగురాల టోల్గేట్ దగ్గర ఇగో ఈ ఏరియాలో ఉండేది. కాకపోతే ఇప్పుడు ఇవాళ లేడు బాగానే. ఆయన కూడా మన టన్నేజ్ ఏం కాదు, నార్మల్ మన పాసింగ్ కంటే కన్నా చాలా తక్కువ వచ్చింది. మనది 12 అయితే 9.5 వచ్చింది, ఇంకా 2.5 ఇంకా బ్యాలెన్స్ ఉంది మనకి. వన్ సైడ్ అయితే పంపిస్తున్నారు మన బండ్లని.
ఈ చెట్లు కట్ చేస్తారు అన్నమాట నీట్గా డివైడర్ మీద ఉన్నాయి. కొంచెం నీట్గా కనపడుతుంది. పిడుగురాళ్ళ బైపాస్ ఎగ్జిట్, ఇది లోపలికి వెళ్తుంది సిటీలోకి. ఇప్పుడే మనం అయితే ఏల్సూరుకి వచ్చేసినాం. వాటర్ పట్టుకునేది ముందరనే, అక్కడ వాటర్ పట్టేసుకుని పోవడమే. అన్నీ పట్టేసుకున్నాం తేటగా. ఇక మెదరమెట్లు ఎక్కినాక చూడాలి వంట సామాన్లు ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవో ఇక చూడాలి. చాలా రోజులు అవుతుంది బండికి రాక, మరలా ఏమైనా ఉంచిరో ఉంచలో ఏం తెలియదు. చూసి ఇక అన్నీ కొనుక్కొని రేపు వంట చేసుకోవాలి అక్కడ. ఇక మనకు 24 అవర్స్ దాకా బాధ లేదు. దానికి ఎంట్రన్స్లో అయితే హనుమాన్ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇదేమో ముందర టెంపుల్కి వెళ్ళే దారి, పోయి లెఫ్ట్ సైడ్ పోయి. సాయంత్రం పూట ఏంటంటే అద్దంకి ఊళ్ళో ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఫుల్ ఎండ కొడుతుంది కానీ ఆ టైంలో బయటికి వెళ్ళారు జనాలు. ఇప్పుడు వెళ్తారు కాబట్టి కొద్దిగా ట్రాఫిక్ అనేది ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఈ టైంలో అయితే వెదర్ అయితే చాలా బాగుంది. ఈ పొలాలు కానీ వెదర్ కానీ చల్లగా ఉంది. కొంచెం కూల్గా వెళ్ళిపోవచ్చు మనం. ఇంకొక 7 కిలోమీటర్ పోతే హైవే ఎక్కుతాం మనం. మనమైతే హైవే దగ్గరికి అయితే వచ్చేసినాం. రైట్ సైడ్ పోయి హైవే ఎక్కి చాయ్ తాగడానికి ఆగాలి. స్ట్రైట్ వెళ్తేనేమో మెదరమెట్ల ఊళ్ళోకి వెళ్తుంది, మనమేమో రైట్ సైడ్ ఇట్లా ఎక్కేస్తాం పైకి. చాయ్ తాగుదాం అంటే లైన్ ఎమ్మటి బండ్లు పెట్టి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఆగుదాం. అయితే గ్రీజ్ గిన్నె కొట్టించేస్తే పని అయిపోతుంది. మనం అయితే రాక చాలా రోజులు అయింది. గ్రీజ్ కొట్టించిరో కొట్టిరో తెలియదు. ఇక 100 రూపాయలే అంటే ఇక్కడ ఎప్పుడో కొట్టించారు. నా చెక్ చేసుకోవాలి. సో అంతే పిల్లగాడికిన గ్రీజ్ కొట్టేస్తుంది. బండి చుట్టూ తిరిగి చెక్ చేసుకోవాలి ఒకసారి. అమ్మ ఈ రేడియం పోతుంది, పాడే జంగు పట్టిందిగా, కలర్ కలర్ జంగు పట్టింది. ఈ పైప్ ఇరిగిపోయింది, ఏం చేపియాలి. గ్రీజ్ కొట్టేయడం కంప్లీట్ అయిపోయింది. మనం వచ్చేసి ఇప్పుడు హైవే మీద అయితే ఉన్నాం. హైవే సీదా వెళ్ళిపోవచ్చు మనం మైలేజ్ కవర్ చేసుకుంటా. ముందర మనోళ్ళకినా పోయి బాట దగ్గర ఆగిరు, మనమే పోయి లేపాలి ఇప్పుడు అలానే. ఇదేమో ఒంగోలు సిటీలోకి పోయేది ఈ లెఫ్ట్ సైడ్ బ్రిడ్జి కిందంగా మేరీమాత టెంపుల్ బాగుంటుంది చాలా. ఈ బ్రిడ్జి మీద కానీ డేంజర్. ఇగో ఇట్లా టైపర్ ఉన్న కాడ చూసుకోవాలి, ఎందుకంటే ఊపుతూ ఉంటుంది బండి అనేది. ఆ ఊపుతుంటే ఏమైందంటే వెనక ముందు ఊపుతూ ఉంటాయి ఆ గూడుగుడ్లు. నార్మల్గా కడతారు, మళ్ళీ ఎక్కువ గుంజి కట్టినా కూడా పలిగిపోతే అంటే నార్మల్గా కడతారు. ఈ గుంతలు ఉన్న కాడ కూడా స్లోగా వెళ్ళిపోవాలి. భయం భయం అవుతుంది బండి అన్లోడ్ అయినాక. ఇప్పుడు మనం వచ్చేసి కావలి టోల్ గేట్లో ఉన్నాం. టోల్ గేట్లో జామ్.
జరిగితేనేమో రైట్ సైడ్ అవి వేసేసారు, ఓన్లీ కార్లు పోవడానికి. ఇంతకుముందు అల్లకెళ్ళిగిన పోయేది పెద్ద బండ్లు, కానీ ఇప్పుడు లేదు. కావలి టోల్ గేట్ దాటినాక అయితే వన్ వే చేసేసారు. అవతల ఏదో రోడ్డు రిపేర్ చేస్తారు, అందుకోసమే ఇట్లా వదిలేసింది అనమాట వన్ వే. ఇప్పుడే మనం టిఫిన్ చేసే ప్లేస్ కింద వచ్చేసింది. టిఫిన్ చేసి ఇక్కడ కూరగాయలు ఇక్కడ తీసుకొని, ఇది ఇక్కడ ఫేమస్ ఈ మొత్తం ఇటు సైడ్ ఆ ముందరనేమో పార్కింగ్. రిటర్న్లో వచ్చేటప్పుడు అక్కడ ఆగేది మేము. ఈ మొత్తం టిఫిన్ సెంటర్లు ఈ నుంచి ఆడి వరకు. ఇప్పుడే తినేసిన ఇక లైట్గా చిన్న వెళ్ళిపోవడం. ఇక నిమ్మలంగా రమ్మంటుండు పార్టీకి. నాకు ఫోన్ చేస్తే నిమ్మలంగా వచ్చి అక్కడ గేట్ ఉంటుంది, అక్కడ పెట్టుకుని బాబు పొద్దుగాల 8 గంటలకు వచ్చి దింపుతానన్నాడు. చిన్న బయలుదేరడం ఇక. ఇప్పుడు నేను వచ్చేసి నెల్లూరు బైపాస్లో ఉన్నా. ఇక్కడ గిట్ట హైవే చేస్తున్నారు. రాక చాలా రోజులైంది, అసలు రూట్ అంతా మారిపోయింది. ఇంతకుముందు ఏమో ఇక్కడ నుంచే ఉండేది, మొత్తం హైవే చేస్తున్నారు ఈ రూట్ అంతా. చాలా రోజులు అయ్యేలోపు మొత్తం రూట్ అన్ని డిఫరెంట్గా అయిపోయినాయి. మంచిగా హైవే వేస్తే మనకి ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఇది అయిపోయేలోపే చాలా టైం పడుతుంది. కానీ స్టార్ట్ అయింది. మనకు వచ్చేసి లెఫ్ట్ సైడ్ పోతేనేమో కృష్ణపట్నం రోడ్డు, స్ట్రైట్గా వెళ్ళిపోతేనేమో చెన్నై. ఇక్కడ ఫ్లైఓవర్ కంప్లీట్ కావడానికి వచ్చింది. ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది ఫ్లైఓవర్. మనకు ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేది తిరుపతికి రోడ్డు. హైవే అయితే అయిపోయింది అనమాట. ఇంతకుముందు ముందర నుంచి ఉండేది, ఇంకో ఇప్పుడు బ్రిడ్జ్ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇట్లా పైనుంచి వెళ్ళిపోతున్నాయి బండ్లు. ఇక టెన్షన్ లేకుండా వెళ్ళిపోవచ్చు మనం హైవే నుంచి. ఇగో మనకి ఇంతకుముందేమో ఇటు నుంచి పోయేది, ఇట్లా పోయేది. ఇప్పుడు ఏంటంటే బ్రిడ్జి అయిపోయింది మొత్తం. అట్లా ముందు నుంచి వెళ్ళిపోతుంది అనమాట. అట్లా ఆడంగా వచ్చే బండ్లు ఇట్లా వెళ్ళిపోతాయి అనమాట. కాకపోతే ఏంటంటే తొందరగా అయిపోయింది బ్రిడ్జి. ఇది అటు నుంచి వచ్చే బండ్లకి. మనం వచ్చేసి ఆంధ్ర బార్డర్లో ఉన్నాం. ఇది దాటితే మనకు తమిళనాడు ఎంటర్ అయితే అయిపోతాం అనమాట. మనమైతే ఆంధ్ర దాటేసి తమిళనాడులోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇంకొక 7 కిలోమీటర్లు పోతే బార్డర్, గుమ్మడిపూడి బార్డర్ లోపలికి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇప్పుడు మొత్తం ఇవన్నీ ఇక్కడ అన్ని బార్డర్ కానే పెట్టుకుంటారు ఈ బండ్లన్నీ, ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ బార్డర్ అది. ఇదే బార్డర్ వచ్చేసి ఇదంతా ఫ్రీగా ఉంటుంది అనమాట జాగా. ఇటు సైడ్ మొత్తం పెట్టుకోవచ్చు నుంచి ఆడి వరకు. ఒకటింటి టైంలో అయితే పోతున్నాం, కానీ మరి బీసీలు ఎట్లయితే తెలియదు. ఇక మన వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ పెట్టి పడుకుంటారు. పడుకొని అన్లోడింగ్ టైమింగ్ చూసుకొని 4 గంటలకు లేచిపోతారు అంతా. మనం కొద్దిగా లోపలికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళిపోతున్నాం నాన్ స్టాప్. ఆడికి వెళ్ళి పడుకుంటే ఇక నేను మళ్ళీ ఇక్కడ పండుకుంటే లేవలేదు అనుకో, పెద్ద తలకాయ నొప్పి. అది చూడడానికి చిన్నగానే ఉన్నాయి కానీ దునికిస్తే అంటుంది బండి.
అల్లాడిపోతుంది మళ్ళీ దునికిస్తే. 3 నెలల క్రితం అయితే రూట్ ఎట్నో ఉండేది, ఏమో అనుకున్నా కానీ చాలా మారిపోయింది. ఇప్పుడు రోడ్లు మొత్తం వేసేస్తారు. ఇంతకుముందు ఆ వాటర్ దాటగానే గుంతలు స్టార్ట్ అయ్యేది, ఇప్పుడు మొత్తం వర్క్ అంతా స్టార్ట్ చేసారు. చాలా మారింది. రాక చాలా రోజులు అయిపోతుంది కదా, అందులో మనం బయట తిరగడం ఎక్కువ అయిపోయింది. కలకత్తా అటు ఇటు తిరిగినాం కాబట్టి చెన్నైకి తక్కువ. బండి కొన్నప్పుడు వచ్చిన, మళ్ళీ మధ్యలో రానే రాలే ఇక 5 నెలల తర్వాతకి. కాకపోతే మొన్న మొన్న అయితే రీసెంట్గా అయితే డ్రైవర్ వచ్చిండు, కానీ నేను అయితే మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. బండి కొన్నప్పుడు వచ్చిన స్టార్టింగ్ వీడియో, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. రోడ్ అంతా తేటగా అయిపోయింది. మనకు అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది చెన్నై రోడ్ల విషయంలో అయితే. రోడ్ల విషయంలో ఒప్పుకోవచ్చు నెంబర్ 1. ఇంతకుముందు బాగుండేవి కావు, అంత మంచిగా ఉండకపోయేవి, అంత కచ్చర కచ్చర ఉండేది. ఇప్పుడు తేటగా అయిపోయినాయి మంచిగా. ఈ మొత్తం కంపెనీలే. ఈ లెఫ్ట్ సైడ్, ఆ రైట్ సైడ్ మనకి ఇది స్టార్ట్ అయితేనే ఉంటాయి కంపెనీలు ఇక. ఇది మొత్తం ఇక్కడ ఏంటంటే మన ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇది HMT transport అని ఇక్కడ ఉంటుంది బిల్డింగ్లో. మన టోల్ గేట్ యువతలనే, టోల్ గేట్కి 1 కిలోమీటర్ యువతల, మళ్ళీ అటు నుంచి వస్తేనేమో టోల్ గేట్ దాటి రావాలి. బైపాస్కి దారి అనమాట ఇది, ఎక్కడానికి పైకి. ఎదురుగా కనిపిస్తుంది ఆ బైపాస్ ఎక్కడానికి. ఈడంగా ఎక్కుతేనేమో రైట్ సైడ్కి ఎక్కుతాం అనమాట. మళ్ళీ మనం ఫస్ట్ చూపించిన దారి ఏమో లెఫ్ట్ సైడ్ ఎక్కుతుంది. మన ఈ బెంగళూరు హైవే, బెంగళూరు అనమాట అది. బెంగళూరు రోడ్కి వెళ్ళిపోతాం అనమాట సీదా. కాకపోతే మనకు టైం ఉంది కాబట్టి అట్లాగనే వెళ్ళిపోవచ్చు. కాకపోతే మనం సిటీలంగానే పోతున్నాం అనమాట, టైం ఉంది కాబట్టి. ఈ నుంచి వెళ్ళినా కూడా మళ్ళీ హైవేకి వెళ్తుంది అనమాట. ఆ కొత్త బైపాస్కి ఎక్కొచ్చు. అది పెద్ద షాపింగ్ మాల్. ఈ బండ్లన్నీ అటు నుంచే వస్తాయి. ఈడగిన ఒక ట్రాన్స్పోర్ట్ ఉంటుంది ఇగో ఈ సందుల. కోయంబేడు మార్కెట్కి అయితేనేమో మన నో ఎంట్రీలో అయితేనేమో ఈ ఫ్లైఓవర్ నుంచి వెళ్తారు. ఎంట్రీ టైంలో అయితేనేమో ఇట్లా సిటీ నుంచే పోతారు చక్కగా. అయితే ఆ బ్రిడ్జ్ దగ్గర పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్పి వీడియో అయితే తీయలేదు. మనం అయితే బీచ్ రోడ్కి వెళ్తున్నాం అనమాట. స్ట్రైట్ ఇది ఒకటే రోడ్డు మొత్తం మనం ఇటు లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇంకా అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 16 కిలోమీటర్లు ఉంది. రోడ్లో అయితే నైట్ టైం అయితే ట్రాఫిక్ జామ్ అంత ఏముండదు. డే టైం అయితేనే చాలా ఇబ్బంది ఉంటుంది, ట్రాఫిక్ జామ్ ఏముంటుంది. ఇప్పుడు ఈ టోల్ గేట్ మనకి లాస్ట్ టోల్ గేట్ అనమాట. మనం వెళ్ళే అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి. పెద్ద కంపెనీ, మొత్తం కంపెనీలే సైడ్ మొత్తం.
మొత్తం పెద్ద పెద్ద కంపెనీలు. మన సైడ్ ఇండస్ట్రియల్ ఏరియా ఎట్లనో ఇటు సైడ్ అంతే. కాకపోతే ఇటు సైడ్ అనేది చాలా పెద్దగా ఉంది. ఈ కంపెనీలో పోయే దారి. అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం వచ్చేసి నైట్ 3 గంటలకు వచ్చేసినాం. ఇప్పుడు వచ్చేసి టైం 10 అవుతుంది. ఆయన వచ్చి లేపిండు అనమాట, పేపర్లు ఇచ్చేసిన. ఆయన లోపల ఒక బండి ఉందని చెప్పిండు. ఆ బండి కాగానే మన బండి పెట్టేస్తాడంట. ఒక గంట పడుతుంది అనమాట. ఇంకా మన బండి ముందరనే ఉందన్నమాట. ఇంకో అదే అనమాట బ్లూ కలర్ గేటే. ఇంకో ఈ బండ్లలో క్రాసింగ్ చేసుకుంటారు. ఆయన ఒక గంట అయినాక క్రాసింగ్ చేసుకుంటా అన్నాడు అనమాట. ఆ బండి సగం అయిపోయిందంట, కొద్దిగా ఉందంట. అది అయిపోగానే మన బండి లోపల పెట్టేస్తాడంట.
అసలు యాక్చువల్గా నిన్న పొద్దుగాలనే అన్లోడ్ చేయాలి, కానీ నిన్న పొద్దుగాల మొత్తం ఆ బండి దింపారు అనమాట, వేరే బండి. ఆ బండి దింపి మన బండి పెట్టించేలోపు సాయంత్రం అయిందనమాట. సాయంత్రం పెట్టించారు కానీ ఇంకా మళ్ళీ మార్నింగే దింపుతాను అన్నాడు అనమాట. అందుకోసం ఇంకా ఇక బండ్లు పెట్టి క్రాసింగ్ చేపిచ్చేస్తుండు. ఇంకా వాళ్ళు డ్యూటీలు దిగే టైంకల్లా క్రాసింగ్ చేసేస్తారు మనది.
ఫైనల్గా బండి అయితే అన్లోడ్ అయిపోయింది. ఇక పోవాలి. చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి. ఈ గల్లీలో కట్ అయ్యేలోపు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మన గల్లీ పరిస్థితి, చిన్నగా ఉంది. ఇక మనం ఆ సందులనే తిప్పేసినాం అనమాట ముందర. ఇంకా చిన్న చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇగో మన రూట్ పరిస్థితి ఇది. ఇగో ఫిక్స్డ్ బండి, ఏదైనా బండ్లు వచ్చినా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి వాటికాడ క్రాసింగ్ చేసుకోవాల్సి వస్తుంది. చక్కగా ఈ రోడ్డు బీచ్ రోడ్కి వెళ్తుంది అనమాట. ఈ రోడ్ ఏమంటే ఇంత కిలోమీటర్ పోవాలి. ఇలా సండే కాబట్టి అంత ట్రాఫిక్ జామ్ లేదు. నార్మల్ టైంలో అయితేనేమో ఫుల్ ట్రాఫిక్ జామ్. మనమైతే మెయిన్ రోడ్ మీదకి అయితే ఎక్కేసినాం. ఇంకా డైరెక్ట్ మనం మాధవరం చౌరస్తా నుంచి రైట్కి వెళ్ళిపోతాం. రైట్కి వెళ్ళిపోయి ఒక 2 కిలోమీటర్ పోతే పార్కింగ్, హైవే మీదకి వచ్చేసినాం. ఇగో ముందర నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో కోయంపేట మార్కెట్, మనం రైట్కి వెళ్ళిపోతాం. రైట్కి వెళ్ళిపోతే చక్కగా హైదరాబాద్ రోడ్డు అటు పోయి పార్కింగ్లో పెట్టేసుకుంటే ఇక పోత పోతనే అన్నం తీసుకొని పోవాలి. మనం వండిరంట కానీ అయిపోయిందంట, అప్పుడే ఫోన్ చేస్తే అయిపోయిందంట. ఇది కోయంపేట పోయే మార్కెట్. పార్కింగ్ అయితే వచ్చేసినాం మనం. బండ్లు అయితే చాలా ఉన్నాయి. ఇంకా లోడింగ్ పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. ఇగో బండ్ల పరిస్థితి అయితే ఇగో ఇది, చాలా బండ్లు ఉన్నాయి. ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా. Please like and share, subscribe. Bye bye, love you all.